అందరికీ నమస్కారం. ఆత్మావలోకనం 2వ భాగం. ఆఫీస్లో నాకు నా కొలీగ్కి 2 వారాల ఢిల్లీ టూర్ పడింది. సంతకాల పనులు కొలీగ్ చూస్తుంటే అడ్వాన్స్ డ్రా చేయడానికి నేను బ్యాంకుకు బయలుదేరాను. ఊరెళ్ళాలి కదా. అప్పుడొచ్చాడు ఉమాశంకరం. వాడి భుజానికి వేళ్లాడుతూ ఓ సంచి. నా పరిస్థితి తెలుసుకుని టైంకే వచ్చాను పదా, బ్యాంకుకు పెడుతూ మాట్లాడుకుందాం అని అన్నట్లు లాకర్కి నీ దగ్గరే ఉందిగా, లేకుంటే ఇంటికెళ్ళి తీసుకెళ్దాం అన్నాడు. కీ నా దగ్గరే ఉందని చెప్పాను. ఇద్దరం స్కూటర్ మీద బ్యాంకుకి బయలుదేరాం. దారిలో వాడు అర్జెంట్ పని మీద పెడుతూ ఇలా వచ్చాను, నీకో సంచి ఇస్తాను, అది లాకర్లో పెట్టు, కొంత డబ్బు ఇస్తాను, నీ అకౌంట్లో వెయ్యి, 3 వారాల తర్వాత వచ్చి డబ్బు సంచి తీసుకుంటాను, అప్పుడు నీకు అన్నీ చెప్తాను వివరంగా. అమ్మ మీద ఒట్టు, అంతవరకు ఈ విషయం మీ ఆవిడకు కూడా చెప్పకు అన్నాడు. వాడి మాటలు చిత్రంగా అనిపించినా అంతగా పట్టించుకోలేదు. కానీ బ్యాంకులో వాడు నా అకౌంట్లో వేసిన మొత్తం 3 లక్షలు కావడంతో ఉలిక్కిపడి, అంత డబ్బు నా అకౌంట్లో వేయడం ఏంట్రా అన్నాను. పరిస్థితి అలా వచ్చింది, ఏ పరిస్థితిలోనైనా నీకంటే నమ్మకస్తుడెవర్రా నాకు అన్నాడు వాడు. తర్వాత వాడిచ్చిన సంచి లాకర్లో పెట్టా. కాసేపుంటే వాడి పరిస్థితి ఏమిటో వివరంగా మాట్లాడుకునేవాళ్ళం. కానీ వాడికి హడావిడి, నాకు ఊరెళ్ళే హడావిడి. సరే, ఢిల్లీలో 2 వారాలు ఇట్టే గడిచిపోయాయి. బయలుదేరే ముందు ఉమాశంకరం నుంచి ఫోన్ వచ్చింది. నేను టూర్ నుంచి తిరిగొచ్చిన మర్నాడే వాడొచ్చి డబ్బు సంచి తీసుకుంటానన్నాడు. ఆ ఫోన్ వచ్చేదాకా నేను ఆ విషయమే మర్చిపోయాను. ఇప్పుడు ఒక్కసారిగా వాడి వ్యవహారం ఏమిటోనని కుతూహలం రేగింది. దాంతో పెళ్ళాం బిడ్డల కంటే ఎక్కువగా వాడి గురించి ఆలోచిస్తూ ఇల్లు చేరాను. ఇంటికొచ్చేసరికి జరిగిపోయింది ఆ ఘోరం. ఒకటా రెండా, 20,000 పెట్టి ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ కొనేసింది మావిడ మహాలక్ష్మి. అంత ఖర్చు పెట్టేటప్పుడు ఒక్కసారి నాకు ఫోన్ చేసి అడగాలని తెలియదు అన్నాను కోపంగా. నేను ఉగ్రనరసింహుణ్ణి కావడం మా ఇంట్లో మామూలే. అలాంటప్పుడు తప్పు తనది కాదన్న నమ్మకంతో చెంచులక్ష్మి కావడం మహాలక్ష్మి అలవాటు. మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని అంది శాంతంగా. ఇది నాకు సర్ప్రైజ్ కాదు, షాక్ అన్నాను ఇంకా మండిపడుతూనే. మీకు షాక్ కొట్టకూడదనే కదా ఇది కొంట అంది మహాలక్ష్మి ఆప్యాయంగా. మామూలుగా అయితే తన సెన్స్ ఆఫ్ హ్యూమర్కి మెచ్చుకునేవాణ్ణేమో, ఏదో నవ్వడమో చేసేవాణ్ణి. అప్పుడు మాత్రం అతి కష్టం మీద కోపాన్ని అణుచుకున్నాను. కానీ 20,000 రేపటికి సర్దడం ఎలా అన్న దిగులు బెంగ ఆవహించడంతో అదోలాగా అయిపోయాను. మీ అకౌంట్లో 30,000 ఉంటే చాలు. నా ఇష్టం అన్నారు కదా, 3 లక్షల పైన ఉంది. అయినా నా ఇష్టం అనుకుని స్వతంత్రించలేదు. మీరు చెప్పినట్లే మీరు సెలెక్ట్ చేసిన మోడల్ కన్నా మరి కొన్నాను. మరి మీరెందుకు అదోలాగా అయిపోతున్నారు? అర్థం కావట్లేదు నాకు అంది మహాలక్ష్మి. పుండు మీద కారం చల్లినట్లుంది. కానీ మింగలేను, కక్కలేను. నన్ను నమ్మకస్తుడిగా భావించిన ఉమాశంకరానికి 20,000 తగ్గాయని చెప్పేదెలాగా? మనసు పాడై మహాలక్ష్మితో సరిగ్గా మాట్లాడలేదు. తను చేసిన పనికి నేను సంతోషించలేదని గ్రహించి మహాలక్ష్మి కూడా నొచ్చుకుంది. జరిగిన దాంట్లో ఆమె తప్పేం లేదనిపించింది. సరే, అలక మానుకోలేదు నేను. అయినాను ఆ రాత్రి ఒక్కడిని హాల్లో పడుకుంటే ఒక రాత్రి వేళ అమ్మ నన్ను నిద్రలేపింది. అనుకున్న కంటే చాలా ముందే కోడలికి వాషింగ్ మెషిన్ కొన్నావే, నాకు చాలా తృప్తిగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. ఇంక నేను వెడుతున్నారా అంది అమ్మ. అమ్మ మాటలు ఉక్రోషాన్ని తెప్పించాయి. నాది కానిది నా డబ్బనుకుని నీ కోడలు ఖర్చు పెట్టేసింది. రేపటికల్లా 20,000 సర్దకపోతే తలదించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. నీకు తృప్తిగా ఉందా? అమ్మ నవ్వింది. అదే మగబుద్ధి. వాషింగ్ మెషిన్తో కోడలు మొహం ఎంత వెలిగిపోతుందో చూసావా? ఆ సంతోషం కోసం నీ జీవితాన్నే పణంగా పెట్టొచ్చు. కానీ నువ్వు 20,000 గురించి ఆలోచిస్తున్నావు. మరి పెళ్ళికి వాళ్ళ నాన్న దానికి 50,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఇచ్చాడు. ఈ ఇల్లు కొన్నప్పుడు ఆ డబ్బు, దాని మీద వచ్చిన వడ్డీ రొక్కంగా ఇస్తేనే కదా నీకు లోన్ వచ్చింది. అది ఆ డబ్బు గురించి ఒక్కసారైనా నీ దగ్గర ప్రస్తావించిందా? ఆ డబ్బు 20,000 కోసం అంత మదన పడుతున్నావు. ఆ డబ్బు వాడుకున్నందుకు ఒక్కసారైనా నువ్వు తలదించుకున్నావా? తలుచుకుంటే అదో సమస్య నీకు. సమకూర్చుకోవడానికి ఎన్ని దారులు లేవు అంది. అమ్మ చెప్పింది నిజమే. టీడీఆర్ మీదో పిఎఫ్ నుంచో లోన్ తీసుకోవచ్చు. నలుగురిని చేబదులు అడగవచ్చు. అసలు జరిగింది ఉమాశంకరానికే చెప్పొచ్చు. కానీ నేను చేసిన వాగ్దానాన్ని నా షరతులు పాటించి అమలు చేసిన నా భార్యని తప్పుపట్టాలని తప్ప మరో ఆలోచన రాకపోవడం నిజంగా మగబుద్ధనేమో. మహాలక్ష్మి కొన్న వాషింగ్ మెషిన్ మాత్రం తన కోసమా? ఆమె ఉతికే బట్టల్లో నావి ఉన్నాయి. అది కొన్నందుకు ఆమె ముఖంలో సంతోషం చూసి తరించడానికి బదులు నేను గొల్లుమని తనని గొల్లుమనిపించడమే మగతనమా? సారీ అమ్మా, నా కళ్ళు తెరుచుకున్నాయి అన్నాను. నాకు కాదు సారీ, కోడలికి చెప్పు అంది అమ్మ. ఆఫీసులో ఉండగా వచ్చింది ఫోను ఉమాశంకరం నుంచి. సాయంత్రం 7కు మీ ఇంటికి వస్తాను. నా డబ్బు సంచి తీసుకునిరా. నీతో ఏకాంతంగా మాట్లాడాలి. ఏదో వంకన మీ వాళ్ళందరినీ బయటికి పంపించు అని. బ్యాంకుకు వెళ్ళి టీడీఆర్ నుంచి లోన్ తీసుకున్నాను. అకౌంట్లోంచి డబ్బు, లాకర్లోంచి సంచి తీసుకుని ఇంటికి ఫోన్ చేసి సాయంత్రం నా భార్యాబిడ్డల్ని సర్కస్కి తీసుకెళ్ళమని నాన్నకి చెప్పాను.
ఆఫీస్లో ఎలాగో కాలం గడిపి సాయంత్రానికి ఇల్లు చేరాను. ఉమాశంకరం కోసం ఇంటి తలుపులు తెరిచి ఇంట్లో కూర్చున్నాను. అన్న ప్రకారం సరిగ్గా 7కి వచ్చాడు వాడు. వస్తూనే ఆప్యాయంగా నన్ను కౌగిలించుకున్నాడు. ఇద్దరం సోఫాలో ఎదురెదురుగా కూర్చున్నాం. అప్పుడు వాడి చేతికి డబ్బు సంచి రెండూ అందించాను. ఉమాశంకరం వెంటనే డబ్బు సంచి నా చేతికిచ్చి, ఇది నీకే ఉంచుకో అన్నాడు. నేను షాక్ తిన్నాను. ఇది ఔదార్యం అనుకోకు, నాకు చేయనున్న సాయానికి ప్రతిఫలం అన్నాడు. అంతా తికమకగా ఉంది. విషయం ఏమిటో సూటిగా చెప్పు అని అన్నాను కుతూహలంగా. ఉమాశంకరం గొంతు సవరించుకున్నాడు. ఇంటా బయట నా ఇబ్బందులకి మూల కారణం నా మెతకతనం, నిజాయితీ. పొగరుగా ఉండాలని కొంత ప్రయత్నం చేశా. కానీ సోలార్ బేర్ ఆఫ్రికా ఎడారికి వచ్చినట్లు ఫీల్ అయి మానేశాను. డబ్బుంటే ఎన్ని వంకలైనా దిద్దుతుందని తెలుసు. కానీ వంకలు దిద్దేటంత డబ్బు సంపాదించడానికి నిజాయితీ వంకర్లు పోవాలి. అది నా వల్ల కాలేదు. ఎవరేమన్నా నా మనవడికి నచ్చినట్లుండాలని గట్టిగా నిర్ణయించుకున్నా. కానీ మా జీవితంలో నా బాసు, ఇద్దరు కొలీగ్సు నా మెతకతనాన్ని అక్రమ సంపాదనకి ఉపయోగించుకుంటున్నారు. పార్టీల నుండి తీసుకునే నల్లధనానికి నన్ను కస్టోడియన్ని చేశారు. నా దగ్గరున్న డబ్బు నేను వాళ్ళకి బాకీ ఉన్నట్లు కాగితాలు రాయించుకున్నారు. నా దగ్గర లక్షల లక్షలు మూలుగుతోంది. అది వాళ్ళని అడిగినప్పుడు, వాళ్ళు అడిగినప్పుడల్లా ఇస్తూ ఉండాలి. నేను వాడుకుందుకు లేదు, బ్యాంకులో వేయడానికి లేదు. పైసా పైసా వాళ్ళకి లెక్క చెప్పాలి. అలా అనుభవం వాళ్ళది, రేట్స్ జరిగితే ఫలితం నాది. అది నాకు పూర్తిగా అర్థమయ్యేసరికి పద్మవ్యూహంలో అభిమన్యుళ్ళ బయటపడలేని పరిస్థితి. విధం చెడ్డ ఫలితం దక్కలేదన్న బాధ క్రమంగా ఉక్రోషంగా మారింది. ఇక మీదట అవినీతికి సహకరించకూడదని, అప్పుడు నా దగ్గరున్న డబ్బు నా వాళ్ళకి చేర్చాలని అనుకున్నా. ఆ డబ్బుతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాలనుకున్నాను. ముందుగా చెప్తే నేను అజ్ఞాతంలోకి వెళ్ళడానికి నువ్వు ఒప్పుకోవు, నా వాళ్ళు ఒప్పుకోరు. మరి అజ్ఞాతంలోకి వెళ్ళాక నా ఉద్దేశం మన వాళ్ళకి ఎలా తెలియజేస్తాను? సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతున్న సమయంలో నీ ఫోన్ నాకు దారి చూపించింది. ప్రాణం పోయాక కూడా కోడలి గురించి తాపత్రయపడే మీ అమ్మ నా వాళ్ళ పట్ల నా బాధ్యతను హెచ్చరించినట్లు అనిపించింది. నా మనోబలాన్ని పెంచింది. 60 లక్షల రొక్కంతో ఇల్లొదిలి నీ దగ్గరకు వచ్చాను. 3 లక్షలు నీ చేతికిచ్చి మిగతాది సంచిలో ఉంచా అని ఒక్క క్షణం ఆగాడు. మంత్రముగ్ధుల్లా వింటున్నాను. నేను లాకర్లో దాచిన సంచిలో 3 తక్కువ 60 లక్షలు.
తలుచుకుంటే ఒళ్ళు జలదరించింది. ఈలోగా ఉమాశంకరం అందుకున్నాడు. నా బాసు, కొలీగ్సు ఒక మాదిరి అవినీతి పరులు. నా మెతకతనం వాళ్ళకి ధైర్యాన్నిచ్చింది, ఆశను పెంచింది. నేనక్కడ కొనసాగడం అవినీతిని ప్రోత్సహించడం. అలాగని వాళ్ళని కాదని ఎదిరించి బతకలేను. అందుకే ఈ అజ్ఞాతం. ఇప్పుడు నువ్వు నాకు చేయాల్సిన సాయం ఏమిటంటే, ఆగాడు ఉమాశంకరం. 2 ఏళ్ల క్రితం నాడు తల్లి పేరున, భార్య పేరున స్థలాలు కొన్నాడు. 6 నెలల్లో రెట్టింపు అవుతాయనుకుంటే 2 ఏళ్లలో సగానికి పడిపోయాయి వాటి ధరలు. నువ్వు వాటికి 35 లక్షల ధర కట్టి వాళ్ళ దగ్గర వాయిదాల పద్ధతిలో కొనుక్కో. సంచిలో డబ్బు క్రమంగా వాళ్ళకి చేర్చు. ఆ స్థలాలు నీవి. కాస్త ఆగితే ఏదో రోజున వాటి ధర ఆకాశాన్ని అంటకపోదు. నీ సహాయానికి నేనిస్తున్నది ఆ స్థలాలు, ఈ 3 లక్షలును. అప్పటికి నాకు వర్తమానం పట్ల పూర్తి స్పృహ కలిగి, ఒరేయ్, ఇంత డబ్బు దగ్గరుంటే నాలో దుర్బుద్ధి పుట్టక మానదు. నీ అజ్ఞాతం గురించి నాకే కాకుండా మీ వాళ్ళకు కూడా చెప్పడం మంచిది అన్నాను. అలాగే చెప్తా, ఏ క్షణంలోనైనా ఎవరైనా రావచ్చు. ముందు డబ్బు జాగ్రత్త చేసిరా హెచ్చరించాడు ఉమాశంకరం. వెంటనే ఆ డబ్బు తీసుకుని లోపల బీరువాలో నా బట్టల అడుగున దాచివచ్చి, ఇప్పుడే నా ఎదురుగా మీ వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పు అన్నాను. వాడు నిట్టూర్చి, లాభం లేదురా, అజ్ఞాతానికి ముందేమో చెప్పలేకపోయా. ఇప్పుడేమో అటు అమ్మ వాళ్ళు ఇటు మావిడ పిల్లలు కూడా ఫోన్ చేస్తే పలకడం లేదు. ఎదుటపలి పలకరిస్తే కూడా చూడనట్లే మసులుతున్నారు. నువ్వొక్కడివే ఆగాడు. ఉలిక్కిపడి ఏమన్నావు అన్నాను. అంతలో గుమ్మంలో అడుగుల చప్పుడైంది. పక్కింటాయన కాబోలు వారపత్రిక తిరిగి ఇవ్వడానికి వచ్చాడు. నేను గుమ్మం దాకా వెళ్ళి పుస్తకం తీసుకుని ఆయనకి ఉమాశంకరాన్ని పరిచయం చేయాలనుకున్నాను. వాడక్కడ కనిపించలేదు. ఆయన్ను పంపేసి వెనక్కి వచ్చా. అప్పుడూ కనిపించలేదు. నీ ఫోన్ నాకు దారి చూపించింది అన్నాడు వాడు. నేను దెయ్యాన్ని చూసా అని కదా వాడికి ఫోన్ చేశాను. అది చూపించిన దారి ఏమిటి? ఆత్మలు కొందరికే కనపడతాయి అన్నాడు వాడు. నాకు కనపడతాయన్న గ్రహింపే వాడి సందిగ్ధాన్ని తొలగించి అజ్ఞాతానికి తగిన మనోబలాన్ని ఇచ్చిందా? ఆ మెతక మనిషికి, నిజాయితీపరుడికి, ప్రేమమూర్తికి, స్నేహపాత్రుడికి అజ్ఞాతమంటే ఆత్మగా మారడమేనని అప్పటిదాకా నాకు స్ఫురించలేదు. ఆ తర్వాత నేను మళ్ళీ ఆత్మల్ని చూస్తానో లేదో తెలియదు, కానీ దెయ్యాల్ని మాత్రం రోజూ చూస్తూనే ఉన్నాను. నేనే ఏమిటి, ఆత్మావలోకనం చేసుకుంటే మనలో ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉంటారు. అదండి ఆత్మావలోకనం కథ. రేపు మళ్ళీ మరో కథతో.